Hi students, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో మనం బ్లూ ఫ్లాగ్ సర్టిఫైడ్ బీచెస్, భారతదేశంలో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ను పొందిన బీచెస్ ఏవి, అవి ఎన్నున్నాయి డీటెయిల్డ్గా నేర్చుకుందాం. ఇవి స్టాక్ జీకే పరంగా ఎన్టీపీసీ లాంటి ఎగ్జామ్స్లో కానీ ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్స్లో కానీ చాలా ఎక్కువగా ఈ బిట్స్ని అయితే అడుగుతాడు. ఇక గ్రూప్ డి లాంటి మిగతా అన్ని ఎగ్జామ్స్లో కూడా Current Affairs కింద ఏదైనా కొత్తగా బీచ్ని గుర్తించినట్లయితే దాన్ని అడగడానికి కూడా ఛాన్స్ ఉంది. ఓకే, సో టోటల్గా అసలు ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఎవరిస్తారు, ఏ దేశం ఇచ్చిద్ది, ఏ సంస్థ ఇచ్చిద్ది, ప్రపంచంలో ఎక్కువగా బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందిన బీచెస్ ఏ దేశంలో ఉన్నాయి, మన దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్డ్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు గనక రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ఎలా చెప్తాను ఏంటనేది తెలుసు. మీరు ముందర అందరూ ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే లైక్ చేయండి. ఓకే, లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. ఓకే, అసలు చూడండి, ప్రపంచంలో ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అనేది ఒక సంస్థ ఇచ్చిద్ది అనమాట. ఆ సంస్థను ఏమని పిలుస్తారు అంటే ఎఫ్ఈఈ అంటారు. ఏం సంస్థ? ఎఫ్ఈఈఈ అంటారు. ఎఫ్ఈఈ అంటే ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ అంటారు. ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ అనే సంస్థ ఒకటి ఇచ్చిద్ది అనమాట. అసలు ఈ ఎఫ్ఈఈ అనే సంస్థ ఏ దేశానికి చెందినది అంటే డెన్మార్క్ దేశానికి చెందినది. ఏ దేశం? డెన్మార్క్కు దేశానికి చెందిన ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ అనే సంస్థ ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ని ఇచ్చింది. ఓకే, మరి చాలామంది కూడా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అనేది కేవలం బీచ్లకు మాత్రమే ఇచ్చిద్ది అనుకుంటారు. అదవుతుందా? బీచ్లకు మాత్రమే ఇచ్చిద్ది అనుకుంటారు, అది తప్పనమాట. బీచ్లకు ఇచ్చిద్ది, అదేవిధంగా మెరైన్స్ అంటారు అనమాట. ఏంటిది? మరైన్ అనమాట. మనకి మరైన్స్, ఈ సముద్ర తీరాల్లో మెరైన్స్ ఉంటాయి, వాటికి ఇస్తారు. అదేవిధంగా చూడండి, టూరిజం బోట్స్ అనమాట. టూరిజం బోట్స్ తెలుగులో అయితే పర్యాటక పడవలు. ఏంటిది? పర్యాటక పడవలు అంటారు. ఇంగ్లీష్లో అయితే టూరిజం బోట్స్ అంటారు. వాటికి కూడా బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. అదవుతుందా? చూడండి, బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేటు బీచ్లకి, మెరైన్స్కి, పర్యాటక పడవలకి, ఈ మూడిటికి కూడా డెన్మార్క్ దేశానికి చెందిన ఎఫ్ఈ అనే సంస్థ ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరిగిద్ది. ఈ ఎఫ్ఈ యొక్క హెడ్ క్వార్టర్స్ అనమాట. హెడ్ క్వార్టర్స్, హెడ్ క్వార్టర్స్ అంటే ప్రధాన కార్యాలయం అంటారు. ఈ ప్రధాన కార్యాలయం అనేది ఎక్కడ ఉంది అని అడిగితే కోపెన్ హెగన్ అంటారు. ఇక్కడ రాస్తున్నాను చూడండి, కోపెన్ హెగన్, కోపెన్ హెగన్. ఈ కోపెన్ హెగన్ అనేది డెన్మార్క్ దేశ రాజధాని అనమాట. అదవుతుందా? ఎఫ్ఈఈ అనేది డెన్మార్క్లో ఉంది, ఎఫ్ఈఈ ప్రధాన కార్యాలయం కోపెన్ హెగన్లో ఉంది. ఓకే, వీళ్ళు అసలు ఏ బీచ్కి ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇస్తారు. చూడండి, బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చాలా రకాలైనటువంటి నిబంధనలు చూస్తారనమాట. అదోనా దాంట్లో మీకు కొన్ని చెప్తానమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బీచ్ అందంగా ఉండాలి. అదోనా బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఒక బీచ్ అందంగా ఉండాలి. రెండు, అక్కడ ఎటువంటి కాలుష్యము కూడా ఉండకూడదు, ఎటువంటి కాలుష్యము కూడా ఉండకూడదు అనమాట. నెక్స్ట్, అక్కడ జలచరాలు అంటారు. ఏంటిది? జలచరాలు. జలచరాలు అంటే చేపలు కానీ ఇంకేమైనా కానీ ఎక్సెట్రా అనమాట. ఈ జలచరాలు ఏటికి కూడా హాని కలిగించకూడదు అనమాట. ఏం కలిగించకూడదు? హాని అనేది కలిగించకూడదు. నెక్స్ట్ దాని తర్వాత ఇంకా వచ్చేటప్పటికి నీటి నాణ్యత బాగుండాలి అక్కడ. అదవుతుందా? నీటి నాణ్యత అనేది బాగుండాలన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత ఇంకా కూడా సహాయాలు అందించాలి. ఎవరికి అంటే గుర్తుపెట్టుకోండి, సహాయాలు వికలాంగులకు కానీ, దివ్యాంగులు అంటాం మనం, వాళ్లకు కానీ, అదవుతుందా? లేదా సీనియర్ సిటిజన్స్ అనమాట. ఎవరు? సీనియర్ సిటిజన్స్ కానీ లేదా మహిళలకు కానీ వీళ్ళందరికీ కూడా సహాయాలు అందించేలా ఆ బీచ్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, వికలాంగులు వచ్చినా, సీనియర్ సిటిజన్స్ వచ్చినా, మహిళలు వచ్చినా ఈ బీచ్కి ఇబ్బంది పడకూడదు అనమాట. ఇబ్బంది పడకుండా అన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఉండాలి ఆ బీచ్లో. అదేవిధంగా భద్రత ఉండాలన్నమాట. ఏంటిది? భద్రత, సెక్యూరిటీ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఫారినర్స్ కానీ ఇంకేదైనా దేశాలకు చెందిన ముఖ్యమైన వాళ్ళు కనుక వచ్చినట్లయితే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో సెక్యూరిటీ అనేది ఉండాలన్నమాట. అలా ఉన్నట్లయితే ఇంకా చాలా ఉంటాయి కానీ ఇవి మెయిన్ అనమాట. అదొందా? ఇలా ఉన్న వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఎఫ్ఈఈ సంస్థ ఒక బీచ్కి లేదా ఒక మెరైన్కి లేదా ఒక టూరిజం బోటుకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అయితే జారీ చేసిద్ది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక బీచ్కి ఫర్ ఎగ్జాంపుల్ మన విశాఖపట్నంలో రిషికొండ బీచ్ అని ఉంది. ఆ రిషికొండ బీచ్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఒకవేళ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఆ బీచ్లో సరైన నామ్స్ లేకపోతే, అంటే కాలుష్యం ఎక్కువైపోయినా, సహాయాలు ఎక్కువైపోయి లేకపోయినా, భద్రత లేకపోయినా, ఇచ్చిన తర్వాత కూడా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ని వెనక్కి తీసుకునే సందర్భాలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఇవ్వడమే కాదు, ఇచ్చిన తర్వాత ఇది ఏం చేయగలదు, వెనక్కి కూడా తీసుకోగలదు అనమాట. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికీ ఈ ఎఫ్ఈ అనే సంస్థ ప్రపంచవ్యాప్తంగా అనమాట, అదవుతుందా, ప్రపంచవ్యాప్తంగా యాభై ఒక్క దేశాలలో బ్లూ ఫ్లాగ్స్ని అయితే ఇచ్చిందనమాట. యాభై ఒక్క దేశాలలో సుమారు ఐదు వేల రెండు వందల పదహారు బ్లూ ఫ్లాగ్ అవార్డెడ్ సైట్స్ని అయితే గుర్తించింది. అదవుతుందా? ప్రస్తుతం ఎఫ్ఈ అనే సంస్థ ప్రపంచవ్యాప్తంగా యాభై ఒక్క దేశాలలో ఐదు వేల రెండు వందల పదహారు వాటికి బ్లూ ఫ్లాగ్ అవార్డెడ్ సైట్స్గా అయితే గుర్తించి ఆ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరిగింది. మరి ప్రపంచంలో ఇది ఇంపార్టెంట్ బిట్, అదవుతుందా? ప్రపంచంలో అత్యధిక బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందినటువంటి దేశం ఏది అంటే గ్రీస్ అంటారనమాట. ఏంటిది? దేశం పేరు గ్రీస్. మనకి గ్రీస్ రాజధాని ఎథెన్స్ అంటారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఒలింపిక్స్ ఎక్కడ జరిగాయి అంటే ఎథెన్సే అనమాట, గ్రీస్ రాజధాని అది. అదవుతుందా? కాబట్టి ప్రపంచంలో అత్యధిక బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందిన దేశం ఏది అంటే గ్రీస్. ప్రపంచంలో అత్యధిక బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్స్ పొందిన దేశం ఏది అని అడిగితే, బీచెస్ ఏ దేశంలో ఎక్కువగా ఉన్నాయి అని అడిగితే గ్రీస్ అనమాట. ఈ గ్రీస్లో చూడండి బీచెస్ అనమాట. ఏంటివి? బీచెస్. సుమారు ఆరు వందల యాభై ఏడు బీచ్లకి గ్రీస్ దేశంలో బీచ్లకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అయితే జరిగింది. అదేవిధంగా మెరైన్స్ అనమాట. ఏంటిది? మెరైన్స్ అనమాట. సుమారు పదిహేడు మెరైన్స్కి ఏం చేశారు మనకి ఇక్కడ, సారీ ఇక్కడ ఆరు వందల ఇరవై మూడు అనమాట. ఎంత? ఆరు వందల ఇరవై మూడు బీచెస్ ఆరు వందల ఇరవై మూడుకి, మెరైన్స్ వచ్చేటప్పటికి ఒక పదిహేడు మెరైన్స్కి. నెక్స్ట్ దాని తర్వాత టూరిజం బోర్డ్స్ అనమాట. టూరిజం బోర్డ్స్ కూడా ఒక పదిహేడుకి అయితే ఇచ్చారు. ఇవి టోటల్గా యాడ్ చేస్తే, సారీ ఇక్కడ కనిపించట్లా, సిక్స్ ఫిఫ్టీ సెవెన్ అనమాట. ఎంత? Six fifty seven. టోటల్గా ఒక్క గ్రీస్ దేశంలో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందిన ఎన్ని ఉన్నాయి అంటే ఆరు వందల యాభై ఏడు ఉన్నాయి అనమాట. సో ప్రపంచంలో అత్యధిక బ్లూ ఫ్లాగ్స్ ఏ దేశం పొందింది అని అడిగితే మనం ఏం చెప్పచ్చు? గ్రీస్ దేశం అని అయితే చెప్పచ్చు, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ అసలు భారతదేశం అన్నమాట, ఇది కూడా ఇంపార్టెంట్. అదవుతుందా? అసలు మన భారతదేశం ఈ బ్లూ ఫ్లాగ్ అంటే ఎఫ్ఈలో ఏ సంవత్సరం చేరింది అంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో భారతదేశం అధికారికంగా ఈ ఎఫ్ఈలో ఎఫ్ఈఈలో చేరడం అయితే జరిగింది. మీకు ఆల్రెడీ ఎఫ్ఈఈ అంటే ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ అని చెప్పాను. దాంట్లో భారతదేశం రెండు వేల పద్దెనిమిదిలో చేరిందన్నమాట. మరి అప్పటి నుంచి అనమాట, గుర్తుపెట్టుకోండి, అప్పటి నుంచి భారతదేశంలో ఇప్పటికీ టోటల్గా ఎన్ని బీచెస్ని, అదవుతుందా, ఎన్ని బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ వచ్చింది అంటే చూడండి, ఇప్పటికీ చాలా వాటిల్లో ఇంకా పదమూడు అని ఉందన్నమాట. కానీ మొన్న డిసెంబర్లో ఒక ఐదుటినైతే ప్రకటించారు. అదవుతుందా? లేటెస్ట్ డిసెంబర్లోనే ఒక ఐదుటికి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇస్తున్నామని ప్రకటించారు. అది ఈ జనవరి నెలలో కానీ ఫిబ్రవరిలో కానీ అఫీషియల్గా అందజేస్తారు. ప్రకటన చేశారు కానీ సర్టిఫికేట్ ఇంకా చేతికి ఇవ్వలేదు. సో టోటల్గా పదమూడు ప్లస్ ఐదు భారతదేశంలో మొత్తం బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందిన ఎన్ని అంటే పద్దెనిమిది. ఇంకా చాలా వెబ్సైట్స్లో పదమూడు అనే ఉందన్నమాట. ఈ పదమూడు ప్లస్ ఐదుని లేటెస్ట్గా గుర్తించారు. టోటల్గా భారతదేశంలో ఇప్పుడు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్లు పొందిన బీచ్లు ఎన్ని అంటే మీరు ఏం చెప్పాలి? పద్దెనిమిది బీచ్లు అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అదవుతుందా? నెక్స్ట్ ఏంటి ఆ పద్దెనిమిది లేటెస్ట్గా ఐదు గుర్తించారని చెప్పాను చూసారా. ఈ ఐదు కూడా ఏ రాష్ట్రంలో లేటెస్ట్ గుర్తించారు అంటే మహారాష్ట్రలోనే గుర్తించారు. ఎక్కడ? మహారాష్ట్రలోనే గుర్తించారు. మరి భారతదేశంలో చూడండి, భారతదేశంలో మొత్తానికి కూడా సముద్ర తీర రేఖ లేదనమాట. భారతదేశంలో మొత్తానికి సముద్ర తీర రేఖ లేదు, కొన్ని రాష్ట్రాలకే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వెస్ట్ బెంగాల్, దాని తర్వాత ఒడిశా అనమాట. ఏంటిది? ఒడిశా. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్, దాని తర్వాత Tamil Nadu, next Kerala, next Karnataka, next Goa, Maharashtra. ఏంటిది? మహారాష్ట్ర, గుజరాత్. ఈ దేశాలకు మాత్రమే సముద్ర తీర రేఖ ఉందన్నమాట. అదేవిధంగా మనకి ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులు, ఇక్కడ వచ్చేటప్పటికి లక్ష దీవులు, ఇక్కడ వచ్చేటప్పటికి డామన్ అండ్ డయ్యు అంటారు, డామన్ అండ్ డయ్యు. ఇక్కడ వచ్చేటప్పటికి పుదుచ్చేరి అంటారు. ఏమంటారు? పుదుచ్చేరి అంటారు అనమాట. ఇలా భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కేంద్రపాలిత ప్రాంతంలో మనకి బ్లూ ఫ్లాగ్స్ అయితే ఇవ్వడం అనేది జరిగిందనమాట. దాన్ని మీరు మ్యాప్ ప్రకారం చదువుకుంటానన్నా కూడా ఓకే, లేదా మీరు మామూలుగా విడిగా మ్యాప్ ప్రకారం కాదు మామూలుగా చదువుకుంటామన్నా కూడా ఓకే అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వెస్ట్ బెంగాల్ ఉంది, అదవుతుందా? వెస్ట్ బెంగాల్ అనమాట. వెస్ట్ బెంగాల్లో ఒక్కదాన్ని కూడా ఇప్పటికీ గుర్తించలేదు. దాని తర్వాత ఇది ఒడిస్సా అనమాట. ఏంటిది? ఒడిస్సా. ఒరిస్సాలో ఇప్పటికీ ఒక బ్లూ ఫ్లాగ్ అయితే గుర్తించారు. అంటే ఒక బీచ్కి ఇక్కడ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బీచ్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత ఇక్కడ తమిళనాడు అంటారు. ఏంటిది? తమిళనాడు. తమిళనాడులో కూడా ఒకదానికి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ తమిళనాడు దగ్గరే పుదుచ్చేరి అని ఉంటుంది. ఏంటిది? పుదుచ్చేరి. ఈ పుదుచ్చేరిలో కూడా ఒకదానికైతే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి. అండమాన్ నికోబార్ దీవుల్లో కూడా ఒకదానికైతే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, ఇక్కడ మనకి కేరళ ఉంటుంది. ఏంటిది? కేరళ అనమాట. ఈ కేరళలో చూడండి, కేరళ కేరళలో మొత్తం రెండుటికి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్లు అయితే ఇచ్చారు. కేరళలో ఎన్నిటికి ఇచ్చారు? రెండిటికి ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ లక్షద్వీపులు అని ఉంటాయి. ఏంటిది? లక్ష ద్వీప్ అనమాట. లక్షద్వీపులు అని ఉన్నాయి. ఈ లక్షద్వీపుల్లో కూడా రెండిటికి ఇచ్చారు. టోటల్గా ఎన్నిటికి ఇచ్చారు? రెండిటికి ఇచ్చారు. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇటువైపు అయితే టోటల్గా ఎన్ని? ఐదు. అదవుతుందా? దాని తర్వాత ఇక్కడ చూడండి, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అనమాట. ఇది కేరళ, ఇది మనకి ఏంటిది? లక్షద్వీపులు. నెక్స్ట్ కేరళ పైన మనకి కర్ణాటక ఉంటుంది. ఏంటిది? కర్ణాటక. కర్ణాటకలో కూడా రెండిటికైతే ఇచ్చారు. ఎన్నిటికి ఇచ్చారు? కర్ణాటకలో రెండిటికైతే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్లు అనేవి ఇచ్చారు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, ఇక్కడ మహారాష్ట్ర అంటారు. ఏంటిది? మహారాష్ట్ర. మహారాష్ట్రలో లేటెస్ట్గా ఐదుటికైతే ప్రకటించారనమాట. ఏంటిది? ఐదుటికైతే ఏం ప్రకటించారు? ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్స్ అనేది ప్రకటించారు. ఈ మహారాష్ట్రలోనే మనకి డామన్ అండ్ డయ్యు అని ఉంటుంది. డామన్ అండ్ డయ్యు అని ఉంటుంది. ఈ డామన్ అండ్ డయ్యులో కూడా ఒకదానికైతే గుర్తించారు. నెక్స్ట్ ఇక్కడ గుజరాత్ ఉంటుంది అనమాట. ఏంటిది? గుజరాత్. ఈ గుజరాత్లో కూడా ఒకదానికి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అయితే జరిగింది. ఒకసారి చూడండి, తూర్పు వైపు తీరంలో మొత్తం ఐదింటిని గుర్తించారు. పశ్చిమ తీరం వైపులో ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. చూడండి, టోటల్గా ఇటువైపు పశ్చిమ తీరం వైపు పదమూడు గుర్తించారు, తూర్పు తీరం వైపు ఐదు. కాబట్టి పదమూడు ప్లస్ ఐదు ఎంత అంటే పద్దెనిమిది బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్స్ని అయితే భారతదేశంలో గుర్తించారు. మరి ఒకసారి ఆ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్స్ అనేవి పొందిన బీచ్ల పేరేంటి అనేది కూడా మనం ఒకసారి వివరంగా అయితే చూద్దాం. ఓకే చూడండి, ఫస్ట్ మీరు మ్యాప్ ప్రకారం చూసుకుంటే మీకు ఏం చెప్పా, ఫస్ట్ ఒరిస్సా అనమాట. ఏంటిది? ఒడిస్సా. ఒడిస్సాలో ఒకదానికి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఉందన్నమాట. దాన్ని ఏమని పిలుస్తారు అంటే గోల్డెన్ బీచ్ అంటారు. ఇంపార్టెంట్ అబ్బాయి, ఎగ్జామ్లో చాలాసార్లు అడిగాడు, గోల్డెన్ బీచ్ అంటారు. ఏంటిది? Golden beach. అయితే దీనికి ఇంకో పేరు కూడా ఉందన్నమాట, పూరీ బీచ్ అని కూడా అంటారు. ఏమంటారు? పూరీ బీచ్. యాక్చువల్గా పూరి అనే ప్రాంతంలో, పూరి అనే పట్టణంలో ఈ బీచ్ ఉందన్నమాట. అందుకని పూరీ బీచ్ అంటారు. వాస్తవంగా దాని పేరేంటి అంటే గోల్డెన్ బీచ్ అనమాట. నెక్స్ట్ దాని తర్వాత రెండు ఆంధ్రప్రదేశ్. ఏంటిది? ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి ఋషికొండ బీచ్ అంటారు. ఏంటిది? ఋషికొండ బీచ్. ఋషికొండ బీచ్ అంటారు అనమాట. ఆంధ్రప్రదేశ్లో దీనికి ఇచ్చారు. నెక్స్ట్ దాని తర్వాత తమిళనాడు. ఏంటిది? తమిళనాడు. ఈ తమిళనాడు రాష్ట్రంలో కోవలం బీచ్ అంటారు. ఏంటిది? కోవలం, కేఓ విఏఎల్ఏఎం, కోవలం బీచ్ అంటారు. అబ్బాయి తెలుగులో కూడా అంతే, తెలుగులో కావాల్సిన వాళ్ళు తెలుగులో రాసుకోండి, అదవుతుందా? కోవలం బీచ్ అంటారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత తమిళనాడు తర్వాత మనకి పుదుచ్చేరి అనమాట. ఏంటిది? పుదుచ్చేరి. ఈ పుదుచ్చేరిలో వచ్చేటప్పటికి ఈడెన్ బీచ్ అంటారు. ఏంటిది? Eden beach. చూడండి, ఈడెన్ బీచ్ పుదుచ్చేరి అంటారు. ఇక దాని తర్వాత అండమాన్ అండ్ నికోబార్ దీవులు అంటారు. అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో రాధానగర్ బీచ్ అని ఉంటుంది. ఏంటిది? రాధానగర్ బీచ్. రాధానగర్ బీచ్ అని ఉంటుంది అండమాన్ నికోబార్ దీవులు. ఇవన్నీ కూడా ఏంటిది మనకి తూర్పు తీరం వైపు ఉన్నటువంటి బీచ్లు అనమాట. ఇక నెక్స్ట్ పశ్చిమ తీరం వైపు ఉన్న బీచ్లు ఏంటో చూద్దాం. అదవుతుందా? పశ్చిమ తీరం వైపు వచ్చేటప్పటికి ఒకటి కేరళ అనమాట. ఏంటిది? కేరళ. కేరళలో వచ్చేటప్పటికి కప్పాడు బీచ్ అంటారు. కేఏ పిపిఏడి, కప్పాడి బీచ్ అంట, కప్పాడు బీచ్ అంటారు. ఇది ఎక్కడుంది అంటే కేరళలో ఉందన్నమాట. ఎక్కడ? కేరళలో. నెక్స్ట్ దాని తర్వాత ఇదే కేరళలో చల్ బీచ్ అంటారు. ఏంటిది? చల్, సిహెచ్ఏఎల్, చల్ బీచ్ అంటారు. ఇది కూడా ఎక్కడుంది అంటే మనకి కేరళలోనే ఉంది. ఎక్కడ? కేరళలో ఉంది. కేరళలో రెండు ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత లక్షద్వీప్ అనమాట. ఏంటిది? లక్షద్వీప్. ఈ లక్షద్వీప్లో కనుక తీసుకున్నట్లయితే ఒకటి మినికాయ్ బీచ్ అంటారు. ఏంటిది? మినికాయ్ మినికాయ్ బీచ్ అంటారు. ఇది ఎక్కడుంది అంటే లక్షద్వీప్లో అయితే ఉందన్నమాట. ఎక్కడ? లక్షద్వీప్ అనమాట. నెక్స్ట్ ఇదే లక్షద్వీప్లో ఇంకోటి కూడా ఉందన్నమాట. దాని పేరు వచ్చేటప్పటికి కద్మత్ బీచ్ అంటారు. కద్ మత్ బీచ్, కేఈ కేఏడి ఎంఏటి అనమాట. కద్మత్ అంటారు. ఈ కద్మత్ బీచ్ అనేది కూడా లక్షద్వీపుల్లోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత కేరళ పైకి వెళ్ళినట్లయితే మనకి మ్యాప్ ప్రకారం కర్ణాటక ఉంటుంది అనమాట. ఏంటిది? కర్ణాటక, గుర్తుపెట్టుకోండి, కర్ణాటక. ఈ కర్ణాటకలో వచ్చేటప్పటికి రెండు బీచ్ ఉన్నాయి అనమాట. అదవుతుందా? కర్ణాటకలో రెండు బీచెస్ ఉన్నాయి. ఏంటి అవి అంటే కాసర్కోడ్ అంటారు. ఇక్కడ రాస్తున్నాను చూడండి, కాసర్ కేఏఎస్ఏఆర్ కేఓడి కాసర్కోడ్ బీచ్ అంటారు. ఇంకోటి వచ్చేటప్పటికి పాడు బిద్రి అంటారు. పాడు బిద్రి, ఇది కూడా కర్ణాటకలోనే ఉంది. అదవుతుందా? కర్ణాటకలో కేసర్కోడ్ బీచ్ అంటారు, పాడుబిద్రి బీచ్ అంటారు. ఈ రెండు కూడా మనకి కర్ణాటక రాష్ట్రంలోనే ఉన్నాయి, ఇంపార్టెంట్ కూడా. నెక్స్ట్ ఇక కర్ణాటక పైకి వెళ్ళినట్లయితే, అదవుతుందా? కర్ణాటక పైకి వెళ్ళినట్లయితే మనకి మహారాష్ట్ర ఉంటుంది అనమాట. ఏంటిది? మహారాష్ట్ర. ఈ మహారాష్ట్రలో మొత్తం ఐదు ఉన్నాయి. దాంట్లో ఒకటి వచ్చేటప్పటికి శ్రీవర్ధన అంటారు. ఏంటిది? శ్రీవర్ధన్ బీచ్ అంటారు. శ్రీవర్ధన్ బీచ్ అంటారు మహారాష్ట్ర. ఇది లేటెస్ట్గా గుర్తించారు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ ఇవి. అదవుతుందా? మహారాష్ట్రలో గుర్తించినవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి నగోన్ అంటారు. ఏంటిది? మహారాష్ట్రలోనే ఉంది ఇది కూడా, నగోన్ అంటారు. ఎన్ఏ జిఏఓఎన్ నగోన్ బీచ్ అంటారు. ఏంటిది? నగోన్ బీచ్ అంటారు, మహారాష్ట్రలో ఉందన్నమాట. నెక్స్ట్ ఇదే మహారాష్ట్రలో ఇంకోటి వచ్చేటప్పటికి పర్నాకా బీచ్ అంటారు. పిఏఆర్ఎన్ఏకేఏ పర్నాకా బీచ్ అంటారు అనమాట, మహారాష్ట్రలోనే ఉంది. నెక్స్ట్ ఇదే మహారాష్ట్రలో చూడండి, ఇదే మహారాష్ట్రలో మొత్తం మహారాష్ట్రలో ఎన్ని ఉన్నాయని చెప్పాను? ఐదు ఉన్నాయి అనమాట. అదవుతుందా? ఇంకోటి వచ్చేటప్పటికి గుహగర్ అంటారు. ఏంటిది? గుహగర్, జియు హెచ్ఏ జిఏఆర్ అనమాట. గుహగర్ బీచ్ అంటారు. అదవుతుందా? తెలుగులో కూడా అంతే, ఎవరికైనా కావాలంటే నీట్గా రాసుకోండి ఇట్లా గుహగర్ బీచ్ అంటారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత లాస్ట్ అనమాట, ఇదే మహారాష్ట్రలో ఇంకోటి వచ్చేటప్పటికి మనకి లడ్గర్ బీచ్ అంటారు. లడ్గర్, ఎల్ఏడి జిహెచ్ఏఆర్ లడ్గర్ బీచ్ అంటారు అనమాట. ఈ లడ్గర్ బీచ్ అనేది ఎక్కడుంది అంటే మహారాష్ట్రలో. కాబట్టి చూడండి, టోటల్గా మహారాష్ట్రలో ఎన్ని వచ్చినాయి మనకి? ఐదు అయితే వచ్చినాయి. ఐదింటిని లేటెస్ట్గా గుర్తించడం అయితే జరిగిందన్నమాట. ఇక పదిహేడోది చూసుకున్నట్లయితే డామన్ అండ్ డయ్యు అనమాట. ఏంటిది? డామన్ అండ్ డయ్యు. చూడండి, Daman D A M A N Daman and Diu D I A అంటారనమాట. ఈ డామన్ అండ్ డయ్యూలో వచ్చేటప్పటికి గోగ్లా బీచ్ అంటారు. ఏంటిది? గోగ్లా బీచ్. స్పెల్లింగ్ రాస్తున్నాను చూడండి, జిహెచ్ఓ జిహెచ్ఏఎల్ఏ అంటారు, గోగ్లా. అదవుతుందా? జిహెచ్ఓ జిహెచ్ఏఎల్ఏ గోగ్లా బీచ్ అంటారు. ఇది ఎక్కడుంది అంటే డామన్ అండ్ డయ్యూలో ఉంది. ఎక్కడ? డామన్ అండ్ డయ్యూ. ఇక లాస్ట్ది పద్దెనిమిదవది అనమాట. అదవుతుందా? ఇది ఎక్కడుంది అంటే గుజరాత్లో ఉంది. ఆ గుజరాత్లో ఉన్న దాని పేరేంటి అంటే శివరాజ్పూర్ అంటారు. శివరాజ్పూర్, శివరాజ్పూర్ బీచ్ అంటారు అనమాట. ఈ గుజరాత్లో ఉన్న దాని పేరు శివరాజ్పూర్ బీచ్ అనమాట. అర్థమవుతుందా? ఇలా టోటల్గా భారతదేశంలో ఎన్ని బీచ్లు ఉన్నాయి అంటే పద్దెనిమిది బీచెస్ని గుర్తించడం అయితే జరిగింది. అర్థమవుతుందా? మీకైతే ఇది అర్థమైంది అనుకుంటున్నాను. దీనికోసం నేను మీకు ఏ ఛానల్లో కూడా ఏ వెబ్సైట్లో కూడా దొరకనటువంటివి చాలా గ్యాదర్ చేసి అయితే మీకు ఇస్తున్నాను. ఎందుకంటే భవిష్యత్తులో మీరు ఏదైనా ఎగ్జామ్ రాస్తే దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఉంటారు. చాలామందికి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ లేటెస్ట్గా ఏది వచ్చిందో తెలుసు, అసలు అది ఏ సంస్థ ఇచ్చిద్ది, ఏ దేశం ఇచ్చిద్ది, ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కువగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మినిమం ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండట్లేదు అనమాట. అందుకే చాలామంది ఈ జాబ్స్కి దగ్గర దాకా వెళ్ళి ఐదు మార్కుల్లో నాలుగు మార్కుల్లో కోల్పోవడానికి కారణం ఏంటి అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండట్లా. అలాంటి ఇన్ఫర్మేషన్ని మీ దగ్గరికి తీసుకురావడానికి నా ఛానల్లో వీడియోస్ అయితే చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా మీరు నీట్గా రాసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంతకు ముందే దీనికన్నా ముందు కరెంట్ అఫైర్స్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, మళ్ళీ ఇప్పుడు జీకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు చక్కగా నోట్స్ పెట్టుకొని రాసుకుంటే రాబోయే ఎగ్జామ్స్లో మీకు ఎంతగానో ఉపయోగపడిద్ది అనమాట. ఓకే, ఖచ్చితంగా చివరి దాకా చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you, bye.